ఏ పొగరు, నేను నీ జెంట్ల్మెన్ని ఆగు అని చెప్పి రిషి అంటూ ఉంటాడు. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. వసుధార అయితే ఇంకా చాలా తక్కువ టైం ఉంది, ఎలాగైనా రిషి సార్ని పట్టుకోవాలని చెప్పి మనుతో చెప్పి బాధపడుతూ ఉంటుంది. అయ్యో మేడం, మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఖచ్చితంగా రిషి సార్ ఎక్కడున్నాడో కనిపిస్తాడు. ఆ విషయం మీరు ఎందుకు పదే పదే గుర్తు చేసుకొని బాధపడుతున్నారో చెప్పండి అని ఇంకా మను ఏదో ఓదార్స్తూ ఉంటాడు. అది కాదు మను గారు, నేను చెప్పే విషయం ఏంటంటే రిషి సారు తీసుకొస్తానని చెప్పి నేను మాట అయితే ఇచ్చాను. రిషి సార్ని తీసుకురాలేకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి కదా, అదే గుర్తొస్తుంటే నాకు భయం వేస్తుంది అని చెప్పి వస్తారా అంటూ ఉంటుంది. చూడండి మేడం, ఖచ్చితంగా మీ ప్రేమ గొప్పది, రిషి సార్ ఎక్కడున్నా తిరిగి వస్తాడు, మీరేం టెన్షన్ పడకండి, పదండి మేడం. ఇలాంటి శైలేంద్ర గారితో మనము ఇంకా ఎంతో పోరాడి ఫైట్ చేసి ముందుకైతే వెళ్ళాలి కదా, పదండి అనగానే వెళ్ళండి వెళ్ళండి, ఆ రిషి గారు రాడు, ఆ కాలేజీని వదిలిపెట్టి వెళ్ళాల్సింది వస్తుంది వసుధార, గుర్తుపెట్టుకోండి అని చెప్పి శైలేంద్ర అంటూ ఉంటాడు. ఛీ అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వసుధార వెళ్ళిపోతుంది. ఇంకా మను అయితే కూడా వసుధారకి ధైర్యం చెప్తూ ఉంటాడు. మేడం నేను మళ్ళీ రేపు కలుస్తాను మేడం, ఉంటా అని చెప్పేసి మను అయితే ఇంక వెళ్ళిపోతాడు. ఇంక వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ వసుధార ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అంటే, మామయ్య గారు శైలేంద్ర ఇలా ఫేక్ కాల్ చేపించి రిషి సార్ లాగే ఉన్నారని చెప్పి నన్ను ఒక చాటికి తీసుకెళ్ళి రిషి లేడు, రిషి అయ్యే రాడు అని చెప్పేసి అంటున్నాడంటే వాడు మాటలకు ఏమొచ్చమ్మా, మన సంకల్పంతో మనం వెతికితే రిషి ఖచ్చితంగా తిరిగి వస్తాడని చెప్పి ఇంకా ధైర్యం చెప్తూ ఉంటాడు. అయితే వసుధార ఇంకా కాలేజీకి వెళ్తూ ఉండగా వసుధారకైతే ఒక ఆటో వచ్చి గుద్దుతుంది. ఆటో వచ్చి గుద్దంగానే ఒక్కసారిగా ఇంకా ఆటోలో ఉన్న వ్యక్తి కూడా ఆటో దిగి ఇంకా పడిపోయిన వసుధారని అయితే లేపుతూ ఉంటాడు. ఇంక వసుధారని చూసి రిషి అయితే షాక్ అయిపోతాడు. వసుధార అనపోయి కూడా తన మనసులో ప్రేమను అయితే దాచుకుంటాడు. వసుధార ఇంకా అంతకుముందు రిషి సార్ పదే పదే గుర్తొస్తున్నాడు కదా, అలాగే ఈ ఆటో ఆ రూపంలో ఆటో అతని రూపంలో రిషి సార్ గుర్తొస్తున్నాడేమో అని చెప్పి వసుధార అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెళ్ళిపోతుండగా ఏ పొగరు ఆగు అని రిషి పిలవడంతో ఆ పిలుపు విని వసుధార ఒక్కసారిగా వెనక్కి తిరిగి రిషికి వెళ్ళి చూస్తుంది. రిషి సార్ మీరా అని చెప్పి రిషిని గట్టిగా కౌగిలించుకుంటుంది. రిషిని గట్టిగా కౌగిలించుకోవడంతో ఆ ఆటో అతనైతే హలో హలో మేడం ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి అంటూ ఉంటాడు. వసుధార రిషి సార్ ఏంటి సార్ అని అంటూ ఉంటుంది. రిషియా అతను ఎవరని ఇంకా రిషి అంటూ ఉంటాడు. వసుధార ఇంకా ఆ మాట అనగానే ఒక్కసారిగా షాక్ అయ్యి అతని నుంచి దూరంగా వస్తుంది. మీరు రిషి సార్ కదా, మీరు నా రిషి సార్ కాదా అంటూ ఉంటుంది. చూడండి మేడం, నేను రిషి సార్ కాదు, నా పేరు రవి అని రిషి అంటుంటాడు. మరి తర్వాత ఏం జరిగింది ఏంటో నెక్స్ట్.